పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి యలమంచిలి సత్యనారాయణ చౌదరి సుజనా చౌదరిని గెలిపించాలని, తద్వారా రాజధానిని రక్షించే అవకాశం ఏర్పడుతుందని అమరావతి రైతులు అభిప్రాయపడ్డారు. అమరావతి రాజధాని రైతు ఐక్య కార్యాచరణ కమిటీ జేఏసీ నాయకులు నాయకులు భారీ సంఖ్యలో భవానీపురం బీజేపీ కార్యాలయం చేరుకొని సుజనాకు సంఘీభావంగా మద్దతు తెలిపారు. జేఏసీ నాయకురాలు కామినేని గోవిందమ్మ మాట్లాడుతూ వైసిపి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలను, రైతులను మోసం చేసిందని, ఆ ప్రభుత్వానికి మళ్లీ అవకాశం ఇవ్వరాదని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రైతుల ఉద్యమానికి సుజనా ఎంతగానో సహకరించారని, ఆయన అందించిన సహకారాన్ని మరువలేమని ఆమె అన్నారు. జనసేన నాయకురాలు రజనీ మాట్లాడుతూ అమరావతి రైతుల ఉద్యమం విజయవంతం కావడానికి సుజనా చౌదరి పాత్ర కీలకమని అన్నారు. రైతు నాయకులు కొమ్మినేని వరలక్ష్మి, కోలు దుర్గా, స్వరాజ్యరావు, అనుమోలు గణేష్, కొమ్మినేని సత్యనారాయణ, కట్టా రాజేంద్ర, జమ్ముల శాంతికిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమరావతి ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. కొనసాగించాలి ఏకైక రాజధానిగా అమరావతినే. కొనసాగించాలి ఏకైక రాజధానిగా అమరావతినే. చెయ్యి చెయ్యి కలుపుదాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. ఆంధ్రుడా మేలుకో, ఆంధ్రుడా మేలుకో. భావి తరాల వారి భవిష్యత్తును, భావి తరాల వారి భవిష్యత్తును అలుపెరుగని ఉద్యమం, అలుపెరగని ఉద్యమం. వర్ధిల్లాలి ఐదు కోట్ల ఆంధ్రుల ఐక్యత, వర్ధిల్లాలి ఐదు కోట్ల ఆంధ్రుల ఐక్యత. రెచ్చగొట్టొద్దు ప్రాంతాల మధ్య విద్వేషాలను, రెచ్చగొట్టొద్దు ప్రాంతాల మధ్య విద్వేషాలను. మన కులం మన మతం, మన కులం మన మతం. రెచ్చగొట్టొద్దు కుల మతాల మధ్య విద్వేషాలను, రెచ్చగొట్టొద్దు కుల మతాల మధ్య విద్వేషాలను. అభివృద్ధి చేసే నాయకుడికే ఓటేద్దాం, అభివృద్ధి చేసే నాయకుడికే ఓటేద్దాం, అభివృద్ధి చేసే.
వాళ్ళు సుజనా చౌదరి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా నుంచున్నారండి. ఇక్కడ మరి ఆయన్ని మేము గెలిపించాలని చెప్పేసి అమరావతి రైతుల సపోర్ట్ ఎప్పుడు ఆయనకు ఉంటుంది. మాకు సుజనా చౌదరి గారు అమరావతికి ఎంతో చేశారు. మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు కానీ, మేము కోర్టులో సుప్రీంకోర్టుకి వేసినప్పుడు కానీ, ఇక్కడ హైకోర్టులో మేము వేసినప్పుడు కూడా లాయర్లను ఢిల్లీ నుంచి పంపించటం కానీ మాకు అమరావతికి ఎంతో హెల్ప్ చేశారండి సుజనా చౌదరి గారు. వాళ్ళ అమరావతి నిలబడుతుంది అంటే దానికి కారణం సుజనా చౌదరి గారు కూడా ఉన్నారు అందులో. కాబట్టి వాళ్ళు సుజనా చౌదరి గారికి మేము ఈ క్యాంపెయిన్ చేయాలని వచ్చాము. మరి ఇక్కడ ఆయన గెలవాలని మనస్ఫూర్తిగా మంచి మెజార్టీతో మంచి మెజార్టీతో గెలవాలని అమరావతి రైతులు అందరం వచ్చామండి. ఇవాళ ఆంధ్ర అమరావతి అంతా అడుగంటిపోయి నాశనం అయిపోతున్న ఆంధ్రప్రదేశ్ని ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేశారు. ఇవాళ మేము కనీసం మాకు రాజధాని కూడా లేకుండా భూములు ఇచ్చి వాళ్ళ రోడ్డును పడి మేము హలో లక్ష్మణ అంటే ఐదేళ్ల నుంచి కూర్చున్నా కూడా ఈ రోజు కూడా ప్రజెంట్ ఇవాళకు కూడా వచ్చి ఏంటమ్మా అన్నాళ్ళు లేరు. ఇంకా నేను ఇక్కడ ఉంచున్నా అమరావతిని విశాఖపట్నం తీసుకెళ్తా అని చెప్పి ఈ ప్రతిపక్ష ఇప్పుడు ప్రతిపక్షంలో ఉండ పోయినసారి ఉండి మేము ఇక్కడే చేస్తాం ఇక్కడే చేస్తామని ఇప్పుడు అధికారంలోకి వచ్చాక మేము చేయమంటాడు. ఇప్పుడు ఆయన అధికారంలో ఉండి ఏవైతే చదువుతున్నాడో ఈసారి అధికారం వచ్చాక కంపల్సరీ చేయడు. అలాంటి ముఖ్యమంత్రిని ఎన్నుకొని మరి నాశనం అయిపోయింది ఆంధ్రప్రదేశ్, వాళ్ళతో పాటు మేము కూడా నాశనం అయిపోయాం. నిజంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతి భూములు ఇచ్చిన రైతులు ఎక్కడ అంటే ఇవాళ కౌళ్ళు లేక మరి అప్పుల పాల అలో లక్ష్మణ అంటే ఎదురు చూస్తున్నాము. ఇలాంటి ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పేసి మేము ముందుండి క్యాంపెయిన్ చేయాలని నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగానే వాళ్ళు సుజనా చౌదరి గారి క్యాంపెయిన్ చేసి ఇవాళ ఈ కూటమిలో భాగంగా సుజనా చౌదరి గారిని గెలిపించాలని చెప్పేసి మా రైతులు అందరం వచ్చామండి. తప్పకుండా ఈ నిజం సాధించాలని, మంచి మెజార్టీతో గెలవాలని మేము కోరుకుంటున్నామండి.
అమరావతి గ్రామం నుంచి వచ్చాము. ఎప్పుడైతే అమరావతి శంకుస్థాపన చేయడానికి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి ఇక్కడ మట్టి నీరు ఇచ్చి అదేవిధంగా ఢిల్లీని తలదన్నే రాజధాని చేసి చూపిస్తామని మాట ఇచ్చారో, మరి ఈ రోజు ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ మాట తప్పి ఈయన ఎన్నికల్లో కూడా అదే మాట వాగ్దానం చేశారు. అమరావతిని ఎక్కడికి కదలనివ్వము, మేము ఇక్కడే ఉండి ఇల్లు కట్టుకుని ఉన్నాము అని చెప్పి వారి యొక్క అనుచరుల చేత కానివ్వండి, కార్యకర్తల చేత కానివ్వండి, మంత్రుల చేత కానివ్వండి మాట చెప్పించి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి మా గుండెల్లో గుణపాలు దించారు. ఇప్పటికీ అధిష్టాన నాయకుడు బీజేపీ బీజేపీ పార్టీ నుంచి అధిష్టాన నాయకుడు ఒక మాట ఏదైతే ప్రజలకు ఇచ్చాడో ఆ మాటను నిలబెట్టడం కోసం సుజనా చౌదరి గారు రైతులకు అండగా ఉండి ఈరోజు ఎంతో మేలు చేశారు. వాళ్ళకి అండదండగా ఉండేసి మాకు మా అందరికీ అండదండగా ఉండి అటు న్యాయస్థానాల విషయంలో కానివ్వండి, లేదంటే ఇంకేదైనా విషయంలో కానివ్వండి, ఆర్థిక పరంగా కూడా చాలా సహాయం చేశారు. అందుకు వారికి రైతులందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే వారు ఇప్పుడు అసెంబ్లీలో వారి గొంతును వినిపించాలని వారు ముందుకు అడుగు వేశారో, ఎమ్మెల్యేగా ఇప్పుడు పోటీ చేయబ చేస్తున్నారో, అలాగే కాబట్టి మేము కూడా వారికి మద్దతును తెలియజేస్తూ అలాగే ప్రజల్లో కూడా ఒక చైతన్యం తీసుకురావాలి. ఏం ఈ ముఖ్యమంత్రి గారు ఆ రోజున పాదయాత్ర చేస్తూ అన్ని మాయమాటలు చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేసి ఈ రోజు ఒక్క ఛాన్స్ అని చెప్పి ప్రజలు ఇచ్చినందుకు అధికారంలోకి వచ్చాక ఒక రైతులనే కాకుండా అన్ని వర్గాల వాళ్ళని ఈ రోజు నడి రోడ్డు నిలబెట్టినటువంటి పరిస్థితి. ఉద్యోగస్తులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, శ్రామికులు కానివ్వండి, అలాగే ఇంకా అందరినీ అన్ని వర్గాల వాళ్ళని నడి రోడ్డున నిలబెట్టి ఏ ఒక్కరికి న్యాయం చేయకపోగా సంక్షేమ పథకాల పేరిట ప్రజలను దోచుకు తినడానికి ముందుకు వస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళని గతంలో ఎప్పుడు చూడలేదు, ఇక ముందు కూడా చూడకూడదని చెప్పి ప్రజల్లో కూడా తెలియజేస్తూ ఆయన సంక్షేమం ఇస్తూనే మన దగ్గర వంద రూపాయలు దోచుకుంటున్నారు, పది రూపాయలు సంక్షేమం ఇస్తూ మన దగ్గర వంద రూపాయలు దోచుకుంటున్నారు. ఇది పరిస్థితి అని తెలియజేస్తూ ఆల్రెడీ ప్రజల్లో కూడా చైతన్యం వచ్చింది. ఎందుకంటే ఎవరు ఏది చిన్న ప్రశ్నించినా కూడా ఒక్క మాస్క్ అడిగినందుకే డాక్టర్ సుధాకర్ గారికి ఎలాంటి దుస్థితి పట్టిందో మనం అందరం చూసాం. కాబట్టి ప్రజలు కూడా చూస్తున్నారు, అందరు తెలుసుకుంటున్నారు. తప్పకుండా ఈయనకి బుద్ధి చెప్పడం అనేది గ్యారంటీ. ఓటు అనే ఆయుధంతోనే తప్పక వేటు వేస్తారని మేమంతా కోరుకుంటున్నాం. జై అమరావతి.
అంటే ఒక్క అడుగు, ఒక్క సెంటు భూమి కూడా లేకుండా అమరావతి ఉద్యమం కోసం ఢిల్లీలో అడ్వకేట్లను కోత సైతం, లేకపోతే అమరావతి ఉద్యోగాలకి అడుగడుగునా సపోర్ట్ ఇవ్వడంలో కూడా ఆయన పాత్ర కీలకంగా అండి. ఈరోజు ఒక కాయిన్లో ఉద్యమం, ఒక కాయిన్లో ఆయన సహాయం, ఈ రెండింటితో కలిసి అమరావతి ఉద్యమం ముందుకు వెళ్ళిందండి. ఏదైతే ఒక వ్యక్తి నిజంగా ఒక మహత్తర శక్తిలాగా అమరావతిని అడుగడుగునా కాపాడిన వ్యక్తి కోసం ఈరోజు అమరావతి ఉద్యమకారులందరూ వచ్చి మేము సైతం సార్కి క్యాన్వాయ్ చేస్తాం, మద్దతుగా సపోర్ట్గా నిలబడతాం, మాకు అంత సహాయం చేసిన వ్యక్తి కోసం ఈ రోజు మేము సైతం అంటూ వస్తామన్నటువంటి అమరావతి రైతులండి. నిజంగా ఆడబిడ్డల మీద వేసినటువంటి కేసులు, ఏ రోజు ఇంట్లోంచి బయటికి రాని ఆడబిడ్డల్ని ఈరోజు బజార్లో పెట్టి కొట్టి పోలీసులతో అడుగడుగునా వెంపర్లాడి అదే అమరావతి నుంచి కృష్ణానది వాటి కనీసం కనకదుర్గమ్మ గుడికి కూడా రానివ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టిన తరుణం మేము చూసామండి. ఇదే కనకదుర్గమ్మ గుడి ఏరియాలో సింహాలు పోయినాయా, కొబ్బరి చెప్పులోడు ఏం చేశాడో మనందరం తెలుసు. సో ఆ కొబ్బరి చెప్పులోడిని గద్దె దించడమే కాకుండా ఏదైతే కృష్ణానది ఒడ్డు ఈరోజు ఏదైతే బ్యారేజ్ ఉందో ఆ బ్యారేజ్కి సంబంధించి కూడా ఆయన, భారతికి సంబంధించి కూడా ఆయన చాలా కష్టపడ్డారు, అమరావతి ఉద్యమానికి కష్టపడ్డారు. ఈరోజు తల్లే స్వయంగా ఆయన్ని పిలిపించుకుంటుంది, ఆయనకు ఒక మహత్తర అవకాశాన్ని కల్పిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆయన గెలుపు పక్కా అండి, కానీ భారీ మెజారిటీతో గెలవాలి. అదే రకంగా ఈ ఏరియాని గొప్పగా డెవలప్ చేయాలి, కొండ పరిసర ప్రాంతాలు, అదే రకంగా కృష్ణానదికి సంబంధించి కూడా కొంత ఐలాండ్ ప్రాజెక్ట్ కానీ, భవానీ ఐలాండ్స్ కానీ, ఇవంతా కూడా గాంధీ హిల్స్ కానీ ఇవంతా టూరిజంగా బాగా డెవలప్ చేయాలి. కొండ పరిసర ప్రాంతాల వాళ్ళకి ఏదైతే గతంలో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి పట్టాలు తప్ప వాళ్ళకి ఎంత సెక్యూరిటీ లేదట. అదే రకంగా రైల్వే ట్రాక్ కి అవతల వైపు ఉండే భూములు చాలా మంది ఆక్రమించేశారంటున్నారు. సో సెంట్రల్ తో మాట్లాడి ఆ భూముల్లో ఉన్న వాళ్ళకి ఇళ్లకి ఒరిజినాలిటీ పట్టాలు ఇచ్చి ఆ భూములు సెంట్రల్ స్టేట్ కోఆర్డినేషన్ తో ఇంకొక చోట వాళ్ళకి ఏది రైల్వే డిపార్ట్మెంట్ భూములు కొనిచ్చే పరిస్థితి అయితే నెలకొంటుందండి. డ్రైనేజీ సమస్య, ట్రాఫిక్ సమస్య ఇవన్నీ కూడా తీర్చడంలో సుజనా చౌదరి గారు నేను ముందుండి నిలబడతాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అడుగుతున్నారు. ఒక దరిద్రుడికి ఒక్క అవకాశం మనం ఇచ్చి ఈరోజు రాష్ట్రాన్ని కుంపట్లో పడేసాం. ఇలాంటి మంచి వ్యక్తికి అవకాశం ఇచ్చి మళ్ళీ అదే అమరావతిని డెవలప్ చేసుకునే అవకాశాన్ని మనం కలిగి ఉందామని కోరుకుంటున్నాం.